Hello viewers, welcome to my channel. Pushpa 2 ఈ మోస్ట్ అవైటెడ్ మూవీ మరో 4-5 రోజుల్లో వరల్డ్ వైడ్గా కని విని ఎరగని రీతిలో గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా 12,000 స్క్రీన్లలో విడుదల కానున్న పుష్ప 2 the rule కోసం ఎంతో ఆసక్తిగా అంతా వెయిట్ చేస్తున్నారు. మరోసారి పుష్పరాజ్ మేనియాను చూసేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఇప్పటికే ఎన్నో ఘనతలు అందుకున్న పుష్ప 2 కొత్త కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్లోనూ సత్తా చాటుతోంది. నార్త్లో ఓ రేంజ్లో అలరిస్తోంది. ఇప్పటి వరకు 3 కోట్లకు పైగా అడ్వాన్స్ వసూళ్లను రాబట్టింది. ఇంకా పూర్తి స్థాయిలో బుకింగ్ స్టార్ట్ కాకుండానే పుష్ప 2 ఓ రేంజ్లో దూసుకుపోతుంది. ఇప్పుడున్న జోష్ను చూస్తుంటే బాలీవుడ్లో ఆల్ టైమ్ హైయెస్ట్ ఓపెనర్గా పుష్ప సీక్వెల్ నిల్వనున్నట్లు అనిపిస్తుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు 65 కోట్ల ఓపెనింగ్స్తో ఫస్ట్ ప్లేస్లో ఉన్న బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ జవాన్ మూవీ రికార్డును పుష్ప 2 బద్దలు కొడుతుందని చెబుతున్నారు. మరోవైపు ముంబైలోని ఫేమస్ G7 multiplex Gaiety Galaxy విషయంలోనూ పుష్ప 2 సరికొత్త చరిత్ర లిఖించింది. ఆ మల్టీప్లెక్స్లో Gaiety, Galaxy, Gemini, Gossip, Gem, Glamour పేర్లతో 6 స్క్రీన్లుండగా ఇప్పటి వరకు హైయెస్ట్గా రెండింటిలో మాత్రమే ఒక కొత్త సినిమాను ప్రదర్శించారు సదరు మేకర్స్. కానీ ఇప్పుడు పుష్ప సీక్వెల్ ట్రెండ్ను సెట్ చేస్తుందని చెప్పుకోవాలి. మొత్తం 6 స్క్రీన్లలో కూడా పుష్ప 2 ప్రదర్శితమవనుంది. దీంతో పెద్ద రికార్డు అనే చెప్పాలి. అయితే గౌటీలో 1000 మంది, గెలాక్సీలో 800 మంది ఒకేసారి వీక్షించవచ్చు. జెమినీలో 255 సీట్లు, గాసిప్లో 105 సీట్లు, జెమ్లో 47 సీట్లు, గ్లామర్లో 46 సీట్లు ఉన్నాయి. ఒక్కో స్క్రీన్లో 3 షోలు కాగా మొత్తం 18 షోలు పడనున్నాయి. ఇక సినిమా విషయానికి వస్తే Sukumar దర్శకత్వం వహించిన పాన్ ఇండియా యాక్షన్ డ్రామాలో Rashmika Mandanna హీరోయిన్గా నటిస్తున్నారు. Fahad Fazil, Jagapathi Babu, అనసూయ, Sunil, శ్రీతేజ్, దివి, ధనుంజయ్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. మరి పుష్ప 2 సినిమా ఎలాంటి హిట్ అవుతుందో వేచి చూడాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.